అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మా సిటీలో డెక్కన్ రెమెడీస్ ప్రైవేట్ లిమిటెడ్లో ప్రమాదం చోటు చేసుకుంది ఇందులో విధులు నిర్వహిస్తున్న సీనియర్ కెమిస్ట్ ఎంపోల్ నాయుడు మృతి చెందారు ఈ ఘటనపై సమగ్ర విచారణ చేసి కార్మిక కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి అని సిటీ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటియూ అధ్యక్షుడు గణశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆయన పరిశ్రమ గేట్ వద్ద మీడియాతో మాట్లాడుతూ యాజమాన్యం నిర్లక్ష్యంగా భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఓ నిండు ప్రాణం బలైందని ఆవేదన వ్యక్తం చేశారు భద్రతా ప్రమాణాలు పాటించాలి అని కార్మికులకు రక్షణ భద్రతా సంక్షేమం అమలు చేయాలి అని గనిశెట్టి డిమాండ్ చేశారు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పర్వాడ ఫార్మాసిటీలో ఒక ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకుంది ఏదైతే డెక్ అండ్ రెమిడీస్ అనేటువంటి ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమలో జరిగినటువంటి గాని మనం పరిశీలించినట్లయితే ఐదో తేదీ జరిగినటువంటి ఘటన తర్వాత హాస్పిటల్ కి తరలించారు ఆయన ఐదో తేదీన అస్వస్థ గురేయుడు కంపెనీలో తీవ్ర అస్వస్థ గురైనటువంటి ఎం పోలి నలభై సంవత్సరాలు ఉన్నటువంటి సీనియర్ కెమిస్ట్ ని విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు ఈ రోజు తెల్లవారుజాం ఆరు గంటల సమయంలో ఆయన મૃત પરીસ્થિત ફાર્મા પર્સનલ ભદ્રતા પ્રમાણ પાટી భద్రత ఆడేట్ నిర్వహించండి కార్మికుల ప్రాణాలకు రక్షణ కల్పించండి కార్మికుల యొక్క సంక్షేమాన్ని రక్షణని భద్రతని యాజమాన్యాలు పొదిలేయడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి చోటు చేసుకుంటుంది ఉంటుంది అందుకని ఫార్మా పరిశ్రమలో వరుస ప్రమాదాల కారణంగా కార్మికులు అరిచేతలో తన ప్రాణాలు పెట్టుకుని క్షణక్షణ భయాందోళన విధులు నిర్వహిస్తా ఉన్నారు ఐదో తేదీ జరిగినటువంటి ఘటన జిల్లా అధికార యంత్రాంగానికి కూడా సమగ్రంగా సమాచారం అందజేయలేదు ఈ రోజు మృతి చెందిన తర్వాతే జిల్లా ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీకి కానీ జిల్లా కలెక్టర్ గారి ఫిర్యాదు సమాచారం అందజేస్తున్నటువంటి పరిస్థితి అందుకని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం యాజమాన్యాలు జరిగినటువంటి ఘటనలు గోప్యంగా ఉంచేటువంటి పరిస్థితి దిగుతాడుతూ ఉన్నారు అందుకని ఇట్లాంటి ఘటనల మీద సమగ్రమైన విచారణ చేయాలా రెవెన్యూ పోలీసులు అలాగే ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీ పోలీస్ కంట్రోల్ బోర్డు అధికారులు విచారం చేసి దీని మీద చర్యలు చేపట్టాలని ఫార్మాసూటిక్స్ స్టాఫ్ అండ్ వర్కర్స్ నేను డిమాండ్ చేస్తా ఉంది ఈ ఘటన మీద జిల్లా కలెక్టర్ ఫిర్యాదు ఉన్నాం అలాగే ఎంపోర్లేడ్ కుటుంబానికి ఒక ఉద్యోగం కల్పించాలి పరిస్థితుల్లో పర్మనెంట్ ఉద్యోగం అలాగే వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఫార్మాసూటిక్స్ స్టాఫ్ అండ్ వర్కర్స్ని సిఐటీయు డిమాండ్ చేస్తా ఉంది